ఈ మీరు చూస్తున్నారు కదండి గణేష్ టెంపుల్ అండి అది. సో ఆ Ganesh temple related full details అనేది ఈ వీడియోలో ఇద్దామండి. ఈ గణేష్ టెంపుల్కి సంబంధించిన ఆలయ చరిత్రను ఒక కథ రూపంలో నేనైతే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. సో ఈ వీడియోని స్కిప్ చేయొద్దండి, ఎవరు స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అనేది చూడటానికి ట్రై చేయండి. లేదంటే డైరెక్ట్గా ఎండింగ్లో స్టోరీ అయితే ఉండిద్ది, ఎండింగ్లో ఆ స్టోరీ అనేది వినండి. సో ఇదండి విషయం. ఇక ఈ ఆలయం లొకేషన్ వచ్చేసరికి nadendla mandalam, నాదెండ్ల గ్రామం, పల్నాడు జిల్లాలో ఈ దేవస్థానం అనేది ఉందండి. సో ఇది వచ్చేసరికి నాదెండ్ల అవుట్స్కట్స్లో ఉందండి. నాదెండ్ల అవుట్స్కట్స్ అంటే ఊరు చివర అనేది ఈ శ్రీ నందికుంట విఘ్నేశ్వర స్వామి దేవస్థానం అనేది మనం చూడొచ్చండి లైవ్లో అక్కడికి వెళ్ళినట్లయితే. సో ఈ ఆలయ చరిత్ర అనేది చాలా అంటే చాలా గొప్పదండి. మహిమ గల దేవుడండి వినాయకుడు. సో దాదాపు 1000 సంవత్సరాలు ప్రాచీన చరిత్ర ఉందండి ఈ టెంపుల్కి. సో ఇది ఎస్టాబ్లిష్ వచ్చేసరికి 1880లోను ఏమో ఎస్టాబ్లిష్ అయిందండి. అక్కడ శిలాఫలకాలను మనం అబ్జర్వ్ చేసి చదివినట్లయితే అందులో ఫుల్ డీటెయిల్స్ అనేది ఉంటాయండి. ఈసారి మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ఆ డీటెయిల్స్ని చదవటానికి ట్రై చేయండి, ఓకేనా. ఇక ఈ ఆలయంలో ఉన్న శ్రీ నందికుంట విఘ్నేశ్వర స్వామి అంటే దానికి అర్థం ఏమిటంటే నంది ప్లస్ కుంట అంటే ఆలయం పక్కనే ఉన్న చిన్న కుంట లేదా చెరువు అని అర్థం అండి. నందితో సంబంధం ఉన్న కుంట, నందితో సంబంధం ఉన్న కుంట, అందుకే నంది కుంట అంటారండి. విఘ్నేశ్వర స్వామి అంటే మనందరికీ తెలుసు వినాయకుడు. వినాయకుడు అంటే అడ్డంకులను తొలగించే దేవుడు, ఓకేనా అండి. నంది ప్రభావం ఉన్న కుంట వద్ద ఉన్న వినాయకుడి ఆలయం అని అర్థం అండి. సో రండండి మనం గుడి లోపలికైతే వెళ్దాం. గుడి లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ముందుగా కనపడేది ఏంటంటే నందీశ్వరుడు అండి. సో నందీశ్వరుడు గుడికి ఎదురుగా కాకుండా ఒక పక్కన ఉంటాడండి. I mean గర్భగుడికి ఎదురుగా కాకుండా ఒక పక్కన ఉంటాడు. దాని గురించి మనం తర్వాత తెలుసుకుందామండి, ఓకేనా. సో మీరు ఒక కుంటలో 4 శిల్పాలు అనేది మీరు అబ్జర్వ్ చేయొచ్చండి. సో అందుట్లో మొదటి శిల్పం వచ్చేసరికి సూర్య భగవానుడిదండి. సో ఇక్కడ సూర్య భగవానుడి ప్రత్యేకత ఏమిటంటే సూర్య భగవానుడు చేతిలో 2 కమలాలు పట్టుకొని ఉంటాడండి. సో మనం ఆ కమలం అంటే పవిత్రత, ప్రకాశం, జ్ఞానం వీటికి సూచకంగా మనం భావించవచ్చండి. సో దాని తర్వాత రెండవ శిల్పంని మనం అబ్జర్వ్ చేసినట్లయితే పద్మజ అమ్మవారు అండి. పద్మజ అమ్మవారు అంటే మనం పార్వతీ అమ్మవారుగా కూడా మనం పిలుస్తామండి.
ఓకేనా? సో పార్వతీ అమ్మవారి రూపం మరో రూపం పద్మజ అమ్మవారు అండి. సో కరుణ, శాంతి, మాతృత్వానికి ప్రతీకగా మనం అమ్మవారిని సూచిస్తామండి. సో ఇక మూడవ శిల్పం వచ్చేసరికి విఘ్నేశ్వరుడు అండి, అంటే గణేశుడిది. సో గణేశుడి గురించి మనకి తెలుసు, అడ్డంకులను తొలగించే దేవుడు. అంతేకాకుండా అడ్డంకులను తొలగించే ఏడుగురు దేవతల్లో అంటే ఏడుగురు దేవుళ్ళలో ఒకరైన దేవుడు విఘ్నేశ్వరుడు అండి. అందుకే కుంటలో ఉంటాడు కాబట్టి కుంట విఘ్నేశ్వరుడు అని పేరు కూడా వచ్చిందండి. ఓకేనా? సో నాలుగవ శిల్పం వచ్చేసరికి పరమశివుడు అండి. ఈ పరమశివుల్లో మనం ఈ శిల్పంలో మనం అబ్జర్వ్ చేయాల్సింది చుట్టూతా మనకి 7 శివలింగాలు, చిన్న చిన్న శివలింగాలు అనేది ఉంటాయండి. అండ్ మధ్యలో వచ్చేసరికి ఒక పెద్ద శివలింగాకారం అనేది మనం ఆ శిల్పంలో మనం అబ్జర్వ్ చేయొచ్చండి. సో మీరు ఈసారి వెళ్ళినప్పుడు, I mean Nadendla ప్రజలు ఆ గుడికి వెళ్ళినప్పుడు డీటెయిల్గా ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే ఈ గుడికి చాలా అంటే చాలా చరిత్ర అనేది ఉందండి. సో మనం తెలుసుకోవాలంతే. ఇంకా నాకు ఫుల్ డీటెయిల్స్ తెలీదు, బట్ నేను అనేది నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం నేనైతే రీసెర్చ్ చేసి నేనైతే చెప్తున్నాను. ఓకేనా అండి? సో ఈ వీడియోని ఫుల్గా చూడండి, స్టోరీ చెప్తాను నేను ఆలయ చరిత్ర గురించి. మనం ఆలయ చరిత్రను గురించి తెలుసుకుందామండి. ఈ ఆలయ చరిత్రను నేను ఒక కథ రూపంలో నేనైతే మీకు చెప్తున్నాను. సో వినండి. పూర్వకాలంలో ఒక రాజు ఉండేవాళ్ళు. ఆ రాజుగారు ఈ ప్రాంతం అంటే ఈ దారి గుండా ప్రయాణిస్తూ ఉన్నప్పుడు అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చున్నాడండి. సో ఆ దారి మార్గమే ఇప్పుడు మనం వినాయకుడు ఉన్నాడు కదండి, వినాయకుడు స్వామి, అదే దారి మార్గం నుంచి ఆ రాజుగారు వెళ్తున్నప్పుడు అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చున్నాడండి. అప్పుడు రాజుగారికి దైవ అనుభూతి కలిగిందండి. పక్కనే విఘ్నేశ్వర స్వామి ప్రత్యక్షంగా ఉన్నట్లు దర్శనమిచ్చినట్లు ఆ రాజుగారికి అనిపించింది. అప్పుడు రాజుగారు మనసులో మాట ఇలా అనుకున్నాడు, నేను వచ్చే యుద్ధంలో గెలిచినట్లయితే ఇక్కడ ఒక గుడి కట్టిస్తాను, అంతేకాకుండా భక్తుల కోసం ఒక సత్రం కట్టిస్తాను అని ప్రతిజ్ఞ చేసుకున్నాడు మనసులో.
కాలం గడిచే కొంది రాజుగారికి ఒక యుద్ధం అనేది ఎదురైంది. ఆ యుద్ధంలో రాజుగారు గెలిచాడు. ఆ సందర్భంగా మళ్ళీ ఈ ప్రాంతానికి తిరిగి వచ్చి, అంటే గణేషును కట్టించే పరిసరాల్లోకి వచ్చి గణేషుని విగ్రహం, గణేషుని ఆలయం అనేది కట్టించటం జరిగింది. అంతేకాకుండా సత్రం నిర్మాణం మొదలుపెట్టాడు. సో అందులో కొన్ని ఆటంకాలు అనేది జరిగింది. సో ఆటంకాలు అంటే ఆ సత్రం కట్టించేటప్పుడు మధ్యలోనే అది ఆగిపోయింది. అప్పుడు ఇలా అనుకున్నాడు రాజుగారు, ఇది ఇలా ఎందుకు జరిగింది అంటే డబ్బుల సమస్య వల్ల ఇలా జరిగింది అని చెప్పి రాజుగారు దేవుణ్ణి ఆలోచిస్తే అప్పుడు గ్రామ పెద్దలు చెబుతున్న మాట, దేవాలయానికి అంతే చాలు, మిగతాది సేవల్లో కొనసాగాలి, ఏ పని చేసినా అర్ధం వద్ద ఆగకూడదు, అర్ధం అంటే సగంలో ఆగకూడదు అని స్వామి సూచించాడని నమ్ముతారు. అందుకే అప్పుడు వాళ్ళ గుర్తుగా, అంటే అప్పుడు వాళ్ళ గుర్తుగా ఆ సత్రాన్ని సగంలోనే సగంలోనే ఆపేయటం జరిగింది. అప్పటి నుండి అర్ధం వరకు నిర్మించిన సత్రం అక్కడే ఉంది. అంటే సగం నిర్మించిన సత్రం అక్కడే ఉంది. ఇది ఇలా ఉండగా ఇంకొక లాగా అనుకుంటారండి. అంతేకాకుండా మరొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే అండి, నందీశ్వరుడు గర్భగుడికి సూటిగా ఎదురుగా కాకుండా కొంచెం పక్కగా ఉంటాడండి. ఇది చాలా ఆలయాల్లో కనిపించని చాలా అరుదైన విషయం అండి. ఇందుకు ఏదో పూర్వం స్టోరీ ఉందని పెద్దలు అంటారు. నాకు డీటెయిల్గా అయితే తెలియదండి, ఓకేనా. మరియు ఇక్కడ ఇటీవల సంవత్సరాల్లో ఇక్కడ ఒక పార్క్ అనేది నిర్మించారండి గుడికి ఎదురుగా. సో చాలా అందంగా డెవలప్ చేశారు ఆ పార్కుని. పిల్లలతో వస్తే చాలా ఎంజాయ్ చేయొచ్చండి. సో నేను ఆ పార్కును కూడా చూపిస్తున్నాను, చూడండి. పార్కుకు వచ్చేసరికి చుట్టూ చాలా తాడి చెట్లు ఉంటాయి. నేచర్ ఫ్రెష్ లుక్ ఉండిద్దండి. చాలా అయితే చాలా అందంగా ఉండిద్ది నేచర్ అనేది. అంతేకాకుండా ఆ నేచర్ మధ్యలో శివుడు, పార్వతి, వినాయకుడు లాంటి ఫౌంటైన్ స్టైల్లో సెటప్ చేసి చాలా బ్యూటిఫుల్గా విగ్రహాలని అక్కడ నిర్మించారండి. చాలా అయితే చాలా బాగుంటుంది. చాలా మంది ప్రేక్షకులు అక్కడ వచ్చి ఫోటోలు వీడియోలు తీసుకొని వెళ్తారండి. చాలా అయితే ఒక పిక్నిక్ లాగా ఉండిద్ది ఫ్యామిలీతో.
టూర్ లాగా వచ్చే వాళ్ళకి చాలా అయితే చాలా బాగుండిద్దండి ఈ టూరిస్ట్ ప్లేస్ లాగా కూడా. అండ్ మేము చిన్నప్పుడు ఇక్కడికే పిక్నిక్కి వెళ్ళే వాళ్ళం స్కూల్లో ఉన్నప్పుడు. పండుగలప్పుడు అయితే మరింత అట్రాక్షన్, అంటే లైటింగ్ కానీ ఫుల్ క్రౌడ్ ఉండిద్దండి. అందుకే ఇప్పుడు ఇది కేవలం దేవాలయం మాత్రమే కాదు, ఒక చిన్న టూరిస్ట్ ప్లేస్గా కూడా ఫీల్ ఇస్తుందండి ఈ టెంపుల్. చాలా అయితే చాలా బాగుంది ఈ టెంపుల్ అయితే ఇప్పుడు అప్డేట్ అయిందండి. సో మీరు రీసెంట్గా ఎవరైతే చూడలేదో వాళ్ళు ఒకసారి వెళ్ళి ఫుల్గా ఒకసారి చూడండి. చాలా పవర్ఫుల్ టెంపుల్ అండి ఇది. అంతేకాకుండా ఇక్కడ ఈ లోపల ఉన్న విగ్రహాల గురించి, దేవుళ్ళ గురించి ఒక రెండు మాటలు తెలుసుకుందాము. సో ముందుగా విఘ్నేశ్వరుడు గురించి, వినాయకుడు గురించి రెండు మాటలు చెప్తానండి. వినాయకుడు వచ్చేసరికి అడ్డంకులను తొలగించే దేవుడు అండి, విద్యా శుభారంభాల దేవుడు. మొదట గణపతి, తర్వాత ఇతర దేవుళ్ళు అని మనందరికీ తెలుసు. తర్వాత కుమారస్వామి గురించి రెండు మాటలు అండి. శివపార్వతులకు కుమారుడు కుమారస్వామి, యుద్ధ దేవుడు, ధైర్యానికి చిహ్నం కుమారస్వామి. మనకి కుమారస్వామి అన్న సుబ్రహ్మణ్యుడు అన్న రెండు ఒకటే అండి, రెండు పేర్లు ఒక వ్యక్తే. అయ్యప్ప స్వామి గురించి రెండు మాటలు తెలుసుకుందామండి. హరిహరాత్మజుడు, ధర్మాన్ని స్థాపించిన దేవుడండి అయ్యప్ప స్వామి. సో ధైర్యం, నియమం, పరిశుద్ధతకు ప్రతీక అయ్యప్ప స్వామి అండి. సో నాదెళ్ళ ప్రజలు ప్రతి సంవత్సరం అయ్యప్ప స్వామి మాల ధరిస్తారండి. సో వాళ్ళు చాలా అంటే చాలా నియమం, పరిశుద్ధతగా ఈ మాలను అనేది పాటించి అయ్యప్ప స్వామిని భజన చేస్తారండి. ఓకేనా? పరమశివుడి గురించి రెండు మాటలు తెలుసుకుందామండి. సృష్టి, స్థితి, లయం చేయగల మహాదేవుడండి. అంతేకాకుండా లింగాకారంలో ఆవిర్భవించిన శక్తి రూపం శివుడండి. ఇప్పుడు పార్వతీదేవి గురించి రెండు మాటలు తెలుసుకుందామండి. శాంతి మరియు శక్తికి పార్వతీదేవి ప్రతీక అండి. అంతేకాకుండా మాతృత్వానికి ప్రతీక అండి. శివుడి శక్తి స్వరూపిణి పార్వతీదేవి పద్మజ లేదా ఉమా రూపంలో పూజింపబడతారండి. ఇప్పుడు నందీశ్వరుడు గురించి రెండు మాటలు తెలుసుకుందామండి. శివుడి వాహనం అండి నందీశ్వరుడు. శివభక్తులలో మొట్టమొదటి వాడు నందీశ్వరుడు. భక్తులకు శివుడికి చేరువ చేసే గార్డియన్ అండి.
ఓకేనా? అంతేకాకుండా ఈ ఆలయంలో చాలా విశిష్టత అనేది మనకు తెలియని విషయాలు చాలా ఉన్నాయండి. చాలా మహిమగల గుడి అండి ఇది. శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆలయం చాలా అయితే చాలా అరుదైన చరిత్ర కలిగిన ఈ ఆలయానికి ఉందండి. చాలా అంటే చాలా విశిష్టత అనేది ఉంది. నాకు అంతగా తెలియదండి. సో నేను నాకు తెలిసినంత వరకు నేనైతే చెప్పానండి. సో మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో మీరు తప్పనిసరిగా విజిట్ చేయాల్సిన పని అయితే ఉందండి. ఈ టెంపుల్ని ఒక్కసారి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో విజిట్ చేయండి. చాలా అయితే చాలా బాగుంటుందండి. ఒక టూరిస్ట్ ప్లేస్ కూడా మనకి ఇక్కడ ఉంది కాబట్టి చిల్డ్రన్స్ అయితే చాలా ఎంజాయ్ చేయొచ్చు మనం. సో ఈ టెంపుల్ లొకేషన్ వచ్చేసరికి మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, nadendla mandalam, నాదెండ్ల గ్రామం, పల్నాడు జిల్లాలో ఉందండి. మీరు గూగుల్ మ్యాప్స్లో కొట్టుకున్న, గూగుల్ మ్యాప్స్లో కొట్టిన ఈ లొకేషన్ అనేది వచ్చిందండి. నాదెండ్ల అవుట్స్కట్స్లో ఉండిద్ది అండ్ గొల్లపూడి నియర్ బై ఉండిద్దండి. గణపారం వెళ్ళే రూట్లో ఉండిద్ది ఈ టెంపుల్ అనేది. సో మీలో ఎంతమంది ఈ టెంపుల్ని విజిట్ చేశారో కామెంట్స్లో yes I am visited this temple అంటే నేను ఈ టెంపుల్ని చూశాను అని చెప్పి కామెంట్లో అయితే చెప్పండి. అండ్ మీకు తెలిసిన కొన్ని విషయాలు ఏమన్నా ఈ టెంపుల్ గురించి కామెంట్స్లో చెప్పండి. ఓకే అండి, thanks for watching. Subscribe our channel NDL creations. Okay అండి, బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ నాకు చాలా కావాలండి. సో మనకి ఇలాంటి వీడియోలు చాలా వస్తాయండి మన యూట్యూబ్ ఛానల్లో. మీరు జస్ట్ సపోర్ట్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. అబౌట్ నాదెల్ల హిస్టరీ అనేది మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేయటం జరుగుతుందండి. అండ్ కొన్ని రీల్స్ కూడా చేస్తానండి నాకు. సో ఆ రీల్స్ కూడా మీ సపోర్ట్ అనేది ఇస్తారని నేను అనుకుంటున్నాను. ఓకే అండి, బాయ్ అండి. Thanks for watching. Bye bye.
A Balaram, hi చెప్పు.
హాయ్.
<laughs>